మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తన క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వం మారినా రాజ్యాంగం మారుతుందని అనుకోవటం లేదన్నారు. చంద్రబాబు తీసుకున్న నిర్ణయాలు చూస్తుంటే ఎప్పుడూ లేని సాంప్రదాయాలను రాష్ట్రంలో తీసుకువస్తున్నారన్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలు, సానుభూతి పరులపై కేసులు నమోదు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చివరికి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి పైన కూడా కేసు నమోదు చేశారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచినప్పటి నుంచి రఘురామకృష్ణరాజు ముఖ్యమంత్రితో పాటు ప్రభుత్వంపై, పార్టీపై విమర్శలు చేశారన్నారు. ఆయనపై వచ్చిన ఆరోపణలతో సిఐడి కేసు నమోదు చేసి విచారించిందన్నారు. రఘురామకృష్ణరాజుపై ఎటువంటి దాడి జరగలేదని సాక్షాత్తు విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు తేల్చి చెప్పిందన్నారు. మూడు సంవత్సరాల క్రితం జరిగిన పాత కేసులో జగన్మోహన్ రెడ్డిని చేర్చి కక్షపూరితంగా కేసు నమోదు చేశారన్నారు. ఇప్పుడు కేసులు నమోదు చేయడాన్ని చూస్తే రాజకీయ కక్ష సాధింపు అని స్పష్టంగా కనబడుతుందన్నారు. ఇది కేవలం దురుద్దేశంతోనే కేసు నమోదు చేసిందేనని కాకాని అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న దాడులపై, దురాగతాలపై చంద్రబాబు బాధ్యత వహిస్తారా అని ప్రశ్నించారు. తల్లికి వందనం కాదు వంచన అన్నారు. పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం ఇస్తానని చంద్రబాబు చెప్పారని గుర్తు చేశారు. కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా ప్రతి బిడ్డకు సంవత్సరానికి పదిహేను వేల చొప్పున తల్లికి వందనం ఇస్తానని ఎన్నికల్లో, సభల్లో హామీ ఇచ్చారని కాకాని అన్నారు. సూపర్ సిక్స్లో ఒక్కో పథకానికి ప్రజలకు ఇచ్చిన హామీలకు భిన్నంగా తూట్లు పొడుస్తున్నారన్నారు. ఇప్పటికైనా ప్రతి విద్యార్థికి తల్లికి వందనమిస్తారో లేదో స్పష్టం చేయాలని కాకాని కోరారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే ఈ సమయానికే అమ్మఒడి కింద ఆర్థిక సహాయం అందేదన్నారు. ఎన్నికల ఫలితాల తర్వాత స్టాక్ పాయింట్లలోని ఇసుకను టీడీపీ నేతలు దోచుకున్నారన్నారు. విద్యుత్ ఛార్జీలు పెంచబోమని ఎన్నికల సమయంలో చెప్పారు. ఇప్పుడు దానిపై చంద్రబాబు మాటను దాటవేస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ కూడా ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. ఆయన కూడా ఈ విషయంపై స్పందించాలని మాజీ మంత్రి కాకాని డిమాండ్ చేశారు.
కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సానుభూతి పరుల మీద ఇప్పటికే అనేక ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తూ దానికి పరాకాష్ఠగా ఈరోజు సాక్షాత్తు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కారణంగా పోలీసులు ఒక ప్రాథమికంగా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే, కేసు రిజిస్టర్ చేస్తే, ఆ తర్వాత కోర్టులకు వెళ్ళి కోర్టులు వాటిని విచారించి శిక్షలు ఖరారు చేస్తాయి. దీనిలో ఎవరైతే రఘురామకృష్ణంరాజు ఉన్నాడో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి, ఏమాత్రం నైతిక విలువలు పాటించకుండా గెలిచినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద, సొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనేక రకాలైనటువంటి అవాకులు చవాకులు పేలడం జరిగింది.
అటువంటి పరిస్థితుల్లో ఆయన మీద ఆయన పందా ప్రజలందరూ చూశారు. సిఐడి కేసు నమోదు చేసి ఆయన్ని తీసుకొచ్చి విచారించి కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. ఆయన బెయిల్ కోసం నాకంతా గాయాలయ్యాయి, నన్ను హింసించారు అని చెప్పి చెప్పి ఆ రోజు చెప్పడం, జీజీహెచ్లో ఆయనకి దానికి సంబంధించి పరీక్షలు నిర్వహించడం, ఆ తర్వాత ఆర్మీ హాస్పిటల్కి వెళ్ళి మిలిటరీ హాస్పిటల్ అక్కడ ఆయన హైదరాబాద్లో పరీక్షలు నిర్వహించడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఆయన ఈ దేశంలోనే అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కేసు పూర్వాపరాలన్నీ ఉన్నటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆధారాలన్నీ ఒకసారి పరిశీలించిన తర్వాత స్పష్టంగా ఒక తీర్పు ఇచ్చింది. ఇది ఆయన ఏం చెప్పాడు, నా మీద జరిగినటువంటి ఈ కేసు సిబిఐ ద్వారా దర్యాప్తు చేయించాలి అని అంటే సుప్రీంకోర్టు మొత్తం ప్రాథమికంగా ఆయన ఇచ్చినటువంటి ఆయన ఇచ్చినటువంటి సమాచారమే, ఆయన ఇచ్చినటువంటి వివరాలే, ఆయన ఇచ్చినటువంటి అందజేసినటువంటి వివరాలు కోర్టుకు పరిశీలించిన తర్వాత ఇది కనీసం సిబిఐ విచారించడానికి కూడా స్థాయి లేనటువంటి కేసు అని చెప్పి చెప్పి నిర్ధారించి దానిని తిరస్కరించడం జరిగింది. అయితే ఈరోజు అటువంటి మూడు సంవత్సరాల నాడు జరిగినటువంటి ఒక పాత కేసుని మరలా తిరిగి ఆ వ్యక్తి ఎవడి మీదైతే ఆనాటి ప్రభుత్వం ఆ రోజు ఉన్నటువంటి అధికారులు కేసులు నమోదు చేశారో వాళ్ళ మీద తిరిగి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరి మీద మీరు కేసు నమోదు చేయండి అని అంటే ఈరోజు దానికి సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం సిఐడి డీజీగా ఉన్నటువంటి సునీల్ కుమార్ గారు, ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్నటువంటి సీతారామాంజనేయులు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, మిగతా ఆసుపత్రికి సంబంధించినటువంటి వైద్యులు వీళ్ళందరినీ A one, A two, A three, A ఫోర్లుగా చేర్చి ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. ఇది కేవలం దురుద్దేశంతో రాజకీయ కక్షతోనే చేసినటువంటి ఎఫ్ఐఆర్. అంటే మీరు ఎటువంటి సాంప్రదాయాలకి తెరతీస్తున్నారు అని అంటే ఈరోజు మీరు చేసేటువంటి దాడులు, మీ ద్వారా హింసకు గురవుతున్నటువంటి పాపం చనిపోతున్నటువంటి ఎంతోమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు రేపు ఎవరు బాధ్యత వహించాలి అంటే చంద్రబాబు బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రాష్ట్రానికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈరోజు ఆయన్ని కేసులో చేర్చారు. ఈరోజు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి దురాఘాతాలు అన్నిటికీ చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాల్సి ఉంటుంది. రేపు వాళ్ళు కేసు నమోదు చేస్తే ఈరోజు ఇచ్చినటువంటి కేసుల్లో మీరేమీ పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. రేపు వాళ్ళ మీద కేసులు నమోదు చేసినటువంటి మీరు ఈరోజు వాళ్ళ మీద అనవసరమైనటువంటి కేసులు పెడుతున్నారు. వాళ్ళు తిరిగి మీ మీద కేసులు నమోదు చేస్తే రేపు మీరు ఎటువంటి సాంప్రదాయానికి పాత కేసులు ఎన్ని సంవత్సరాల నాడు అయిపోయినా సుప్రీంకోర్టు తిరస్కరించినా ప్రభుత్వం అనుకుంటే ఆ కేసులు మేము నమోదు చేసి మిమ్మల్ని దోషులుగా నిర్ధారించి మీ మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దొంగ కేసులు పెట్టడానికి అని చెప్పి చెప్పి ఒక దుష్ట సాంప్రదాయాన్ని ఈ రాష్ట్రంలో నెలకొల్పినటువంటి వ్యక్తిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే కేసుకు సంబంధించినటువంటి పూర్వాపరాలు అన్నీ చూసాం. అందుకే చెప్తున్నాం, పాలించే వ్యక్తి మారితే రాజ్యాంగం మారదు, పాలించేటువంటి వ్యక్తి మారితే రాష్ట్రానికి ముఖ్యమంత్రి మారితే వ్యవస్థలో మార్పులు రావు. న్యాయం, చట్టం, ధర్మం వాటి కార్యక్రమాలను వాటి నిర్వర్తిస్తాయి తప్ప ఆయన మారాడు కాబట్టి ఆయనకు అనుగుణంగా చట్టాలు న్యాయాలు మారవు. ఆయన మారాడు కాబట్టి ఆయనకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారులు వేసుకోవచ్చు తప్ప న్యాయ సూత్రాలు కానీ సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఏ అధికారి కూడా ప్రవర్తించడానికి వీలు ఉండదు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో దాదాపుగా సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది ఆనాటికే డెబ్బై ఏడు రోజుల తర్వాత అయినటువంటి ఈ కేసును విచారించడం సమయం వృధా అని చెప్పి చెప్పి పక్కన బారేసినటువంటి కేసు మూడు సంవత్సరాల తర్వాత మరలా ఎఫ్ఐఆర్ కట్టి దాని మీద ఎంత దారుణమైనటువంటిదంటే జూన్ నాలుగో తేదీ ఫలితాలు వస్తే జూన్ పదకొండవ తేదీ అంటే వారం రోజులు తిరగకుండానే రఘురామకృష్ణరాజు గారు ఈమెయిల్లో కేసు పంపించాడు. ఆయన పదకొండో తేదీ ఈమెయిల్లో వీళ్ళకి ఫిర్యాదు చేస్తే పదో తేదీ అంటే ఒకరోజు ముందుగానే పాపం అధికారుల అత్యుత్సాహం లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు. అంటే ఆయనకి వీళ్ళు లీగల్ ఒపీనియన్ తీసుకొని మీరు కేసు పెట్టండి అని చెప్పి చెప్పి ఇది ఫ్యాబ్రికేటెడ్ కేసులాగా అనిపిస్తుంది తప్ప వాస్తవంగా అనిపించడం లేదు. లేకపోతే జూన్ పదకొండో తేదీ ఆయన ఈమెయిల్ ఇస్తే జూన్ పదో తేదీ మీకు ఏ విధంగా దాని మీద మీరు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారు, తీసుకుని ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తే దుర్మార్గమైనటువంటి ఆలోచనతో దుష్ట బుద్ధితో ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పి చెప్పి మేము భావిస్తున్నాం. వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం కూడా లేకపోలేదు. కారణం ఏమిటి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చాలా హామీలు ఇచ్చాడు. ఇచ్చినటువంటి హామీల నేపథ్యంలో ఈరోజు నిన్ననే చూసాం, రెండు రోజుల క్రితం నుంచి చూస్తున్నాం, తల్లికి వందనం. తల్లికి వందనం పరిస్థితి ఏంటి అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? తల్లికి వందనం పేరుతో ఈరోజు తల్లికి వంచనకి పాల్పడుతున్నాడు. చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు? తల్లికి వందనం పేరిట ఎంతమంది బిడ్డలు చదువుకుంటూ ఉంటే అందరికీ పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పాడు. చంద్రబాబు నోటుకుండా చెప్పాడు, ఒక్కరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు. ఆడదాకా పోయాడు కోవూరు మీటింగ్లో నెల్లూరు జిల్లాకు సంబంధించి. మళ్ళీ పైకి పోతే ఇంకా అసహ్యంగా ఉంటుంది అనుకున్నాడు కానీ ఐదు మంది పోతే డెబ్బై ఐదు వేలు, దానితో పాటు ఎంతమంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేలు ఇస్తాను అన్నాడు. అన్నాడా లేదా?
పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు, లోకేష్ చెప్పాడు, చంద్రబాబు గారు చెప్పారు చంద్రబాబు గారు చెప్పారు ముగ్గురు బిడ్డకు పదివేలు, ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు, ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారో అంతమందికి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి చెప్పాడు. ఈరోజు తీరా విధి విధానాల దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వేదైతే గొప్పగా చెప్పుకున్నావో సూపర్ సిక్స్లో తల్లికి వందనం అనేటువంటిది ప్రధానమైనటువంటిదని, ఆ సూపర్ సిక్స్లో ఒక పథకానికి తూట్లు పొడుస్తూ ఈరోజు నువ్వు జీవో నెంబర్ ఇరవై తొమ్మిది జారీ చేసావు. దాంట్లో స్పష్టంగా ఉండే మార్గదర్శకాలు జీరో ఇరవై తొమ్మిదిలో ఏమి తేడా ఏం లేదు. జీవో ఇరవై తొమ్మిదిలో మార్గదర్శకాలు ఇంకా ఇవ్వలేదంటున్నావు, మార్గదర్శకాలు శుభ్రంగా ఉన్నాయి. ఆధార్ కార్డుని మీరు ఆధార్ ఆ కార్డు ఆధారంగా మీరు ఆ వివరాలు ఇస్తే వాటికి సంబంధించి ప్రతి తల్లికి పదిహేను వేలు ఇస్తానన్నాడు, క్లియర్గా రాశాడు. మళ్ళీ ఈరోజు ఏదో చెప్తున్నాడు దానికి సంబంధించి రకరకాలైనటువంటివి మీరు చెప్పినటువంటిదే, మీరు కోట్ చేసినటువంటివే, మీరు మాట్లాడినటువంటిదే. దీంట్లో స్పష్టత లేకుండా ఎక్కడ లేదు, దీంట్లో పూర్తి స్థాయి స్పష్టత ఉంది. అటువంటిది ఈరోజు మీరు మరలా మేము అది ఇవ్వలేదు కాబట్టి మేము దానికి సంబంధించినటువంటి ఓన్లీ ఆధార్ కార్డుకు మాత్రమే ఇచ్చాం, మిగతా వాటికి ఏటికి ఇవ్వలేదని చెప్పి చెప్పి దీంట్లో క్లియర్గా తల్లికి వందనం as a part of government assured flagship programme, the government under Talliki Vandanam scheme is providing financial assistance of fifteen thousand rupees per annum to each mother or recognised guardian guardian each mother or recognised guardian. తల్లికి కానీ గార్డియన్ కానీ పదిహేను వేల రూపాయలు ఇస్తానంటే పిల్లలకి పదిహేను వేలు ఇస్తాననేటువంటి మాట ఎక్కడన్నా ఉందా దీంట్లో? ఈ జీవోలో లేదు కదా. లేనటువంటి జీవోకి మరలా నిన్న ఒక వివరణ ఇప్పించారు, సెక్రటరీ ఇచ్చినటువంటి వివరణ ఇది. మేము దాని విధి విధానాలు ఇంకా నిర్ధారించలేదు అంటే నా అనుమానం అది కూడా ఎగ్గొడతాడేమో. విధి విధానాలు ఖరారు చేస్తే ఇంకేమేమి ఇంకెంత దారుణంగా ఆ విధి విధానాలు ఖరారు చేసిస్తారో. నిన్న చేసినటువంటి విధి విధానాలు ఖరారు కాలేదు, ఓన్లీ ఆధార్ సీడింగ్ గురించి మాత్రమే మేము ఆ జీవో ఇష్యూ చేశామని చెప్పి చెప్పి ఒక లేని అబద్ధాన్ని సృష్టించేటువంటి ప్రయత్నం చేశారు. ఈరోజు మేము అడుగుతున్నాం, ఈ పథకానికి సంబంధించి ఆధార్ని లింక్ చేయడం అనేటువంటిది ఈరోజు కొత్తగా వచ్చినటువంటిది కాదే. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ప్రతి కార్యక్రమానికి సంబంధించి ఆధార్ లింకప్ చేసి అన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేశాడు. అందులో భాగంగా అమ్మఒడి పేరుతో దీనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులన్నీ లింకప్ అయ్యాయి. నువ్వు మరలా కొత్తగా లింకప్ చేసేది, దాని ఆధార్ కార్డుకు ఆధారంగా నువ్వు ఇచ్చేది అనేటువంటిది వైఎస్ఆర్ ప్రభుత్వం గత ఐదేళ్లుగా చేసినటువంటిది. అన్ని ఆధార్ కార్డులు లింకప్ చేసినటువంటి దానిలో ఈరోజు నేను ఆధార్ లింకప్ చేస్తానని చెప్పి చెప్పి ఒక జీవో ఇచ్చి దాని ప్రకారం నేను నడుపుతానని చెప్పి చెప్పి మాట్లాడు ఎంత హాస్యాస్పదమైనటువంటి విషయం. కాబట్టి ఈరోజు నువ్వు ఈ మేనిఫెస్టోకి కట్టుబడి నువ్వు ఇచ్చినటువంటి ఆ సూపర్ సిక్స్కి సంబంధించి ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నావా లేదా, లేదు పిల్లి మొగ్గలు వేస్తున్నావా? మాట మరలా నీకు అలవాటే, కొత్త ఏం కాదు. చంద్రబాబు నాయుడు వంచన, మోసము, అబద్ధము, అవినీతి, అక్రమం ఇవన్నీ చంద్రబాబుకి వెన్నతో పెట్టినటువంటి విద్యలు. కాబట్టి నువ్వు మరలా ఆ విద్యలని ప్రదర్శించదలుచుకున్నావా, లేదు దానికి సంబంధించి పిల్లలకి ఇవ్వాలనుకున్న స్ట్రైట్గా ఒకటే మాట, నేను విధి విధానాలు ఖరారు చేశా, సూపర్ సిక్స్లో ఉన్నట్టుగా ప్రతి ఒక్క బిడ్డకి నేను చెప్పినట్టుగా అమలు చేస్తాననేటువంటి మాట మీ నోటిగుండా ఎందుకు రావడం లేదు? గెలిచిన రోజు తర్వాత గెలిచిన ముందు రోజు వరకు, పోలింగ్ ముందు రోజు వరకు వచ్చినటువంటి ఆ మాట ఈరోజు ఎందుకు మోగబోతుంది? మీరు చేయాల్సింది ఏంది? దీనిలో జీవోలో ఇవ్వాల్సింది ఆధార్ సీడింగ్ ఉంది, కొత్త పిల్లలు ఎవరన్నా ఉంటే పథకంలో అర్హులైనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని చేర్చండి, చేర్చి ప్రతి పిల్లవాడికి మనం ఇవ్వాలి కాబట్టి దానికి సంబంధించి మొత్తం అందరికీ మనం తల్లికి వందనం కింద ఇస్తామనేటువంటి మాట మాట్లాడాలి. ఈరోజు మనం అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ సమయానికి అమ్మ ఒడి వచ్చేసింది, నాలుగు విడతలు వేసాం, ఐదో విడత పడిపోయిండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రవేశించాడు. రెండు వేల ఇరవై జనవరి తొమ్మిదో తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టాం. మొదటి సంవత్సరం రెండు వేల ఇరవై జనవరిలో ప్రవేశపెడితే దాదాపుగా ఎనభై ఒక లక్షల డెబ్బై రెండు వేల రెండు వందల నలభై నాలుగు మంది పిల్లలుంటే నలభై రెండు లక్షల ముప్పై మూడు వేల ఎనభై ఎనిమిది మంది తల్లులకి ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఆరు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు తొలి సంవత్సరంలో జమ చేయడం జరిగింది. రెండో సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరానికి వస్తే రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదకొండవ తేదీ ఎనభై మూడు లక్షల డెబ్బై ఆరు వేల ఇరవై మంది బిడ్డలకు సంబంధించి విద్యార్థి విద్యార్థులకు సంబంధించి నలభై నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఐదు మంది తల్లులకి ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు జమ చేశారు. మూడో సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దగ్గర రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు దగ్గరకు వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై రెండు జూన్ ఇరవై ఏడో తేదీ ఎనభై రెండు లక్షల ఆరు వేల మూడు వందల రెండు మంది పిల్లలకు సంబంధించి నలభై రెండు లక్షల అరవై రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది మంది తల్లుల ఖాతాలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరానికి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవై ఎనిమిదో తేదీ ఎనభై మూడు లక్షల పదిహేను వేల మూడు వందల నలభై ఒక్క మంది విద్యార్థులకు సంబంధించి నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది తల్లుల ఖాతాలో ఆరు వేల మూడు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. మనం ఒక్కసారి గమనిస్తే వీటికి సంబంధించి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నాలుగేళ్లు వేశాం. నాలుగేళ్లలో దాదాపుగా ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు ఒక్క అమ్మఒడి కింద చదువుకున్నటువంటి బిడ్డలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో ఇరవై ఆరు వేల అరవై ఏడు కోట్ల రూపాయలు ఈరోజు తల్లుల ఖాతాలో జమ చేసింది. ఐదో సంవత్సరానికి వచ్చింది ఇరవై మూడు ఇరవై నాలుగుకి వస్తే ఇరవై మూడు ఇరవై నాలుగుకి నలభై మూడు లక్షల తల్లుల ఖాతాలో దాదాపుగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు జమ చేయడానికి జూన్ నెలలోనే ఈరోజు పథకాన్ని గురించి దానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి సంసిద్ధంగా ఉన్నది. ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి తల్లులకి అందరికీ పంగనామాలు పెట్టింది తప్ప ఎక్కడా కూడా వాళ్ళ గురించి ఆలోచన చేసి వాళ్ళకి ఇవ్వాలన్నటువంటి ఆలోచన చేయలేదు. కాబట్టి చంద్రబాబు తాను మారానని కాబట్టి చెప్పి నక్కవనియం ప్రదర్శించగానే పాపం నమ్మి కొంతమంది ఓట్లు వేసి ఈరోజు అన్యాయంగా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఆశించినటువంటి పథకాలు లేకుండా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. చంద్రబాబు అంటేనే పచ్చి మోసం, దగ, అబద్ధం అనేటువంటిది మరొకసారి తేటతెల్లమైంది. నయవంచనకి చంద్రబాబు మారు పేరు అని చెప్పి చెప్పి మరొకసారి చంద్రబాబు నాయుడు రుజువు చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ఉచిత ఇసుక ఊతర కొట్టాడు, ఉచిత ఇసుక అని చెప్పి చెప్పి ఈరోజు దాదాపుగా చాలామంది మాట్లాడుతున్నారు. యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు వేల రూపాయలకు మాకు చేరింది, ఈరోజు మూడు వేల రెండు వందల రూపాయలు పడుతుంది యూనిట్ చేరడానికి అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అప్పటికన్నా ఉచిత ఇసుక ఊతర కొట్టాడు, ఉచిత ఇసుక అని చెప్పి చెప్పి ఈరోజు దాదాపుగా చాలామంది మాట్లాడుతున్నారు. యూనిట్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మూడు వేల రూపాయలకు మాకు చేరింది, ఈరోజు మూడు వేల రెండు వందల రూపాయలు పడుతుంది యూనిట్ చేరడానికి అని చెప్పి చెప్పి మాట్లాడుతున్నారు. అంటే అప్పటికన్నా ఇప్పటికి రేట్లు పెరిగాయి. ఒక పక్క నేను ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పి దానికి రేటు నిర్ణయించాడు. ఉచిత ఇసుక అంటే కరెక్ట్ ఏంది? నేరుగా ట్రాక్టరో ట్రిప్పరో తీసుకొస్తే దానికి లోడింగ్ ఛార్జెస్ వరకు నువ్వు భరించి వేసేది ఉచిత ఇసుక పథకం. నాకు తెలిసినంత వరకు చంద్రబాబు నాయుడు నిర్వచనం నాకు తెలియదు, ఆయన అర్థం నాకు తెలియదు. ఈరోజు దానికి సంబంధించి ఇదిగో ఇంత వేస్తాను నేను అని చెప్పి చెప్పి నాలుగున్నర టన్ వేస్తే ఒక యూనిట్ అని చెప్పి చెప్పి రకరకాలుగా చెప్పి వాటికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు పాపం అందరూ కూడా భవన కార్మికులు కానీ భవనాలు నిర్మించుకునేటువంటి యజమానులు కానీ అందరూ ఇబ్బంది పడతా ఈరోజు చెప్పినటువంటి మాట, గతంలో మూడు వేల రూపాయలు పడేది మాకు ఈరోజు మూడు వేల రెండు వందల రూపాయలు పడుతుంది యూనిట్కి సంబంధించి అని చెప్పి చెప్పింది. సరే, ఇంకా స్టాక్ పాయింట్ సంగతి జిల్లాలో చెప్పబడలే. స్టోర్ చేస్తున్నటువంటిది ఎన్నికల ఫలితాలు వచ్చాయి. పాపం చంద్రబాబు నాయుడు విధి విధానాలకు ముందే స్టాక్ పాయింట్ అన్నీ ఖాళీ అయిపోయాయి. వెంకటాచలంలో ఉండేది ఒక స్టాక్ పాయింట్, ముప్పై వేలు లెక్కన ఒక్కొక్క లోడు ట్రిప్పర్ ముప్పై వేలు లెక్కన పాపం తెలుగు తమ్ముడు మొత్తం అమ్ముకుని సొమ్ము చేసుకున్నారు. కాబట్టి స్టాక్ పాయింట్లు ఎక్కడున్నాయో మొత్తం అన్ని దోపిడీకి గురై పాపం చంద్రబాబు నాయుడు విధి విధానాలు ప్రకటించేటప్పటికీ స్టాక్ పాయింట్లు దాదాపుగా ఖాళీ అయిపోయినటువంటి పరిస్థితి. లేదు ఇప్పుడు చూస్తే ఈ రోజు కూడా దోపిడీకి గురవుతుందనేటువంటిది అన్ని పత్రికలు, ఒక పత్రిక ఆ పత్రిక ఈ పత్రిక కాకుండా నెల్లూరు జిల్లాలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇసుక రీచ్ల నుంచి కూడా దోపిడీకి గురవుతుంది అని చెప్పి చెప్పి అంటే ఈ పథకాలన్నీ కూడా తెలుగు తమ్ముళ్ళు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు దోచుకోవడానికి, వాళ్ళకి దోచిపెట్టడానికి ఉపయోగపడేటువంటి విధంగా ఉన్నాయి తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా అనిపించడం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు మూడు విషయాలు, తల్లికి వందనం విషయం మీద స్పష్టత ఇవ్వాలి. రెండోది ఇసుకకు సంబంధించి ఉచితం అన్నావు కదా, ఈరోజు వాటికన్నా ప్రియమైంది ఇసుక, కాబట్టి దాని మీద నువ్వు ఏమి చేయబోతున్నావు అనేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వాలి. మొన్న సింపుల్గా ఒకటి విద్యుత్ రంగానికి సంబంధించి ఒక వైట్ పేపర్ విడుదల చేసి గమ్ము అయిపోయాడు. దాని మీద మేము నిన్ను మూడు ప్రశ్నలు అడుగుతాం, మిగతా అన్ని పక్కన పెడతాం. అన్ని చెప్పాం, తమర హయాంలో ఎంత డిమాండ్ ఉన్నది, మా హయాంలో ఎంత డిమాండ్ ఉన్నది, తమర హయాంలో డిస్కమ్లు ఏ విధంగా ఉన్నాయి, మా హయాంలో డిస్కమ్లు ఏ విధంగా ఉన్నాయి, తమర హయాంలో పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ ఏ విధంగా చేశారు, వాటిలో ఎంత అవినీతి జరిగింది, మేము ఎంత పారదర్శకంగా చేశాం, వీటన్నిటి మీద కూడా చెప్పాం. తమర హయాంలో ఎంత అప్పులు తెచ్చారు, మా హయాంలో ఎంత అప్పులు తెచ్చాం, అన్ని విషయాల మీద కూడా సమగ్రంగా వివరాలన్నీ కూడా మీడియా ముఖంగా ప్రజలకు తెలియజేయడం జరిగింది. అక్కడ మూడు విషయాలు మిమ్మల్ని అడుగుతుంటే ఆ మూడు విషయాల గురించి మీరు మాట్లాడటం లేదు. ఒకటి, మీరు కరెంటు ఛార్జీలు భవిష్యత్తులో పెంచము అని చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా ఎన్నికలకు ముందు?
దానికి కట్టుబడి మేము కరెంటు ఛార్జీలు పెంచము అని ఆ మాట నీ నోటుకుండా రావడం లేదు అంటే, మొన్న ఎవరో ఒక విలేకరు అడిగితే ఎవరు చెప్పారు కరెంటు ఛార్జీలు పెంచమని, నేను చెప్పలేదు నువ్వు అంటున్నావు అన్నాడు. దాన్ని బట్టి ఏంది, కరెంటు ఛార్జీలు పెంచడానికి నువ్వు సిద్ధపడుతున్నావు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. దాని మీద స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కరెంటు ఛార్జీలు పెంచము, నేను చెప్పినటువంటి మాట కట్టుబడి ఉంటాను, లేదు నేను చెప్పినటువంటి మాట కట్టుబడను, నా మనస్తత్వం అదే కదా, నేను చెప్పేది ఒకటి చేసేది ఒకటి, దానికని నేను కరెంటు ఛార్జీలు పెంచుతానంటే చేయగలిగేది ఏమి లేదు. కరెంటు ఛార్జీల మీద స్పష్టత, పెంచుతాను పెంచను. అదేవిధంగా ట్రూ అప్ ఛార్జీలను ఉన్నాయి, ఆ ట్రూ అప్ ఛార్జీలు నాకు తెలియదు అసలు, ఆ వకాబులరే కొత్తగా ట్రూ అప్ ఛార్జీలను తీసుకొచ్చారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రూ అప్ ఛార్జీలు ఎత్తేస్తాను. ట్రూ అప్ ఛార్జెస్ అనేటువంటివి వేసింది తమరు హయాంలో, తమరు ముఖ్యమంత్రిగా ఉండగానే తమరికి మతిమరుపు వచ్చిందేమో మాకు తెలియదు, కానీ తమరు హయాంలోనే వేసామనేటువంటిది తేట తెల్లం. కాబట్టి ట్రూ అప్ ఛార్జెస్ ఎత్తివేస్తున్నావా, వాటిని కొనసాగిస్తున్నావా, లేదా మాట తప్పుతున్నావా, మాట మీద నిలబడుతున్నావా, మాట తప్పుతున్నావా, అంతే. నేను మాట మీద నిలబడను తప్పుతున్నానంటే ఇంక చేయగలిగేది ఏమీ లేదు, ఎందుకంటే ఓట్లు వేశారు అయిపోయింది, నువ్వు అధికారంలోకి వచ్చావు కాబట్టి ఐదు సంవత్సరాలు ఉంటావు కాబట్టి. ఇంకొకటి మోటార్లకి మీటర్లు, అవి ఉరితాళ్ళని ఊరు ఊరున తిరిగావు, ఈరోజు ఆ మోటార్లకి మేము మీటర్లు బిగించము అనేటువంటి స్పష్టత నీ నోటి గుండా ఎందుకు రావడం లేదు? కాబట్టి వీటి మీద వివరణ ఇవ్వమంటే పాపం నిద్ర లేస్తే ఆయన ట్విట్టర్లో విరుచుకుపడేవాడు లోకేష్. తల్లికి వందనాన్ని గురించి మాట్లాడు, ఉచిత ఇసుకను గురించి మాట్లాడు, విద్యుత్తుకు సంబంధించి ఛార్జీలు, ట్రూఅప్ ఛార్జీలు, కరెంటు ఛార్జీలు పెంచుతావా, ట్రూఅప్ ఛార్జీలు తీసేస్తావా లేదా మోటార్లకు మీటర్లు బిగిస్తావా అంటే మాట్లాడు. అదిగాక తల్లికి వందనం అనేటువంటిది ఆయనకి సంబంధించినటువంటి సబ్జెక్టు, ఆయన మంత్రిగా ఉండేటువంటి సబ్జెక్టు, ఆయన సంతకం పెడితే వచ్చినటువంటి జీవో, దాని మీద వివరణ ఇవ్వకుండా పాపం ఎవరో ఒక కార్యదర్శి ద్వారా ఒక పత్రిక ప్రకటన ఇచ్చి ఇవన్నీ మేము మామూలుగా ఉత్తుత్తి జీవోలు అవన్నీ, ఆ జీవోలు మీరు లెక్కలో పెట్టుకోబడలేదు, మేము మరలా మార్గదర్శకాలు ఇస్తామని చెప్పి మాట మార్చారు. వీటన్నిటినీ అమలు చేసే బాధ్యత నాది అని చెప్పాడు జనసేనాని పవన్ కళ్యాణ్. ఆయన కూడా చెప్పాడు ప్రతి ఒక్క కుటుంబానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి చెప్పి మాట్లాడాడు, ఆన్ రికార్డు ఉంది. ఈరోజు ఆయన కూడా వచ్చి అయ్యా ఆ రోజు నువ్వు మాట్లాడావు, నా చేత చెప్పించావు, కాబట్టి నీకు క్రెడిబిలిటీ లేకపోయినా నా క్రెడిబిలిటీ దెబ్బతినిపోతుందని చెప్పి చెప్పి పవన్ కళ్యాణ్ క్రెడిబిలిటీని నిరూపించుకోవాల్సినటువంటి సందర్భం కదా. కాబట్టి ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా అడ్డగోలుగా జనాల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, వాటిని ప్రశ్నిస్తుంటే, వాటిని డైవర్ట్ చేయడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడు కపట నాటకాలు ఆడేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రజలు వీటన్నిటినీ గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు మోసాలు, చంద్రబాబు నాయుడు ఒడిగడుతున్నటువంటి దారుణాలు, చంద్రబాబు నాయుడు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడేమో, విర్రవేగుతున్నాడేమో, అధికారం నా చేతుల్లో ఉంది అని చెప్పి చెప్పి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. కాబట్టి మరలా మరలా మేము చెప్పేది, చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రారంభమే నలభై రోజులైంది. మేము విమర్శించాలనుకోవటం లేదు. మీరు చేసేటువంటి పనులకి ఈరోజు మేము ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షంలో మాకుంది. ఎందుకంటే మాకు జనాలు ఓట్లు వేసినారు, మాకు ఆ బాధ్యత ఉంది. బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా మా బాధ్యత మేము నిర్వర్తిస్తాం. మేము మిమ్మల్ని ప్రశ్నించడం లేదు, మీరు అడిగినటువంటి వాటిని విమర్శించడం లేదు, మీరు చెప్పినటువంటి వాటిని సరి చేసుకోండి.
సరిచేసుకొని, ఒకవేళ మేము ఓడిపోతే ఓడిపో ఉండొచ్చు, ప్రజలకు అన్యాయం కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము ఓటమి పాలైపోయాం కాబట్టి ప్రజలు ఎట్టబోతే ఎట్టబోని అని చెప్పి చెప్పిన ఆలోచన మాది కాదు. ప్రజలతో మమేకమై ఉండేటువంటి వాళ్ళం, ప్రజలతో కలిసి ఉండేటువంటి వాళ్ళం. మాకు దాదాపుగా గణనీయమైనటువంటి ఓట్లు, గణనీయమైనటువంటి ప్రజల యొక్క బలము, మద్దతు ఉంది. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మీరు చేసేటువంటి దారుణాలు, మోసాలని మేము ఎప్పటికప్పుడు ఎత్తుగా ఎండుగా ఎండగడతాం. దాని మీద మీరు ఇప్పటికైనా సరే సరిచూసుకొని ప్రజలకు న్యాయం చేయవలసిందిగా ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం.